అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. విఘ్నేశ్వరుడికి పెట్టే నైవేద్యాల్లో అటుకులతో చేసే ప్రసాదం చాలా ముఖ్యమైనది కదండి. ఈరోజు
vinayaka chavithi స్పెషల్ కొబ్బరి అటుకుల కాంబినేషన్లో ఒక సూపర్ పాయసం తయారు చేసుకోబోతున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఈ పాయసాన్ని తయారు చేసుకోవటానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని రెండు పెద్ద టేబుల్ స్పూన్స్ నిండా నెయ్యి వేసుకుని ముందుగా డ్రై ఫ్రూట్స్, మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకోవాలన్నమాట. చక్కగా లో ఫ్లేమ్లో పెట్టి బాదం పప్పులు కొంచెం సేపు వేగిన తర్వాత జీడిపప్పులు, ఆ తర్వాత కిస్మిస్, మీకు ఇష్టమైతే కొబ్బరి ముక్కలు, ఇంకా ఏ ఉంటే అవన్నీ వేసుకోవచ్చు అనమాట. చక్కగా ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసి పక్కన పెట్టిన తర్వాత అదే నెయ్యిలో ఇప్పుడు ఏదో ఒక మెజరింగ్ బౌల్తో గట్టి అటుకులు తీసుకుని వాటిని కూడా చక్కగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు వినాయక చవితికి రకరకాలుగా ప్రసాదాలు తయారు చేస్తూ ఉంటాం, కానీ అటుకులతో ఏదో ఒక ప్రసాదం ఏది చేయలేకపోతే అటుకులు, బెల్లం, పుట్నాలు అవైనా సరే కంపల్సరీ నైవేద్యం పెడుతూ ఉంటాం కదా. నేనైతే ఈ పాయసాన్ని సంకటహర చవితికి, వినాయక చవితికి, ఇలాగా పండగలు ఏదొచ్చినా కృష్ణాష్టమికి ఇట్లా సింపుల్గా అయిపోతుంది, టైం సేవ్ అవుతుంది, భగవంతుడికి ఇష్టమైన నైవేద్యాన్ని సింపుల్గా చేసి పెట్టామన్న తృప్తి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫ్రెష్గా కొట్టిన, అంటే మనం ప్రసాదంగా చేస్తున్నాం కాబట్టి ఫ్రెష్గా కొట్టిన కొబ్బరికాయని ఇలా తురిమేసి తీసుకోవాలి. అప్పుడు రజన్లాగా వస్తుందన్నమాట. ఇలా కొబ్బరి కూర ఉంటే కనుక తురిమి తీసుకోండి, లేదంటే ఇంకా మనకి మిక్సీలో వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు దాన్ని కూడా ఈ ఫ్రై అయిన అటుకుల్లో వేసేసి ఈ కొబ్బరి తురుమును కూడా లో ఫ్లేమ్లోనే చక్కగా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ అటుకులు కొబ్బరి కాంబినేషన్లో పాయసం సూపర్ టేస్టీగా ఉంటుందండి. ప్రసాదంగాను భగవంతుడికి ఇష్టమైన ప్రసాదం నైవేద్యం పెట్టే అన్న తృప్తి ఉంటుంది. అలాగే ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు కూడా అడిగి మరీ ప్రసాదాన్ని పెట్టించుకు తింటారు, అంత బాగుంటుందన్నమాట ఈ ప్రసాదం. ఇలా మొత్తం అంతా కలిపేస్తే అది కూడా కొబ్బరి మనం పచ్చిది వేసాం కదా, ఆ ముద్ద అంతా కూడా డ్రైగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు మనం ఏ బౌల్తో అయితే అటుకులు తీసుకున్నామో ఒక సగం బెల్లం తురుము తీసుకోవాలన్నమాట. మీకు ఫుల్గా వేసుకోవాలి అనుకుంటే మొత్తం అంతా బెల్లంతో చేసుకోవచ్చండి, లేదా షుగర్తో కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ బెల్లం వేసి కొంచెం షుగర్ కూడా వేస్తానన్నమాట. అటుకుల్లో పెద్ద ఎక్కువ స్వీట్ పట్టదండి, కొంచెం ఒక హాఫ్ ఇదిను ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ షుగర్ కూడా వేస్తే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి నేను రెండు వేస్ట్ చేస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు ఇదంతా బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత దీనిలోనే రెండు టేబుల్ స్పూన్స్ పెద్ద స్పూన్ నిండా ఫుల్గా షుగర్ వేసేసుకుని అప్పుడు మొత్తం అంతా కూడా బాగా కరిగించేసుకోవాలన్నమాట. ఇక్కడ ఏంటంటే బెల్లాన్ని కరిగించుకొని వాటర్ కూడా పోసుకోవచ్చండి. నాకేంటంటే నేను తీసుకున్న బెల్లంలో చెత్త అది ఏమీ లేదు, రోజు చేస్తుంటాను కాబట్టి ఇట్లా డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఏమైనా డౌట్ ఉంటే కనుక కొంచెం కరిగించుకొని వడపోసుకుని వేసుకోండి.
ఇప్పుడు ఇదంతా షుగరు బెల్లం కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చిక్కటి పాలను పోసుకోవాలండి. ముందుగా నేను ఇక్కడ అర లీటర్ పాలు పోస్తున్నాను అనమాట. ఇలా ఇప్పుడు ఏంటంటే మనకి మొత్తం పీల్ చేసుకుంటుంది, అందుకని మనం ముందుగా కొంచెం పాలు పోసుకున్న తర్వాత మళ్ళీ పోసుకోవచ్చు అనమాట. ఆ లూజ్దనాన్ని బట్టి ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా నెయ్యి వేసుకుని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవన్నీ వేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తే ఒక హాఫ్ అన్ అవర్ కల్లా మొత్తం అటుకులంతా బాగా పీల్ చేసుకుంటుంది. అప్పుడు మనం ఒకసారి తీసి చూసుకుని చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో. అంటే పాలు మనం ఎన్ని పోసినా పీల్ చేసుకుంటుంది కాబట్టి ముందు కొంచెం పాలు పోసాను అనమాట. అంటే ముందుగా ఒక హాఫ్ లీటర్ పాలు పోసాను. తర్వాత మనం ఆ లూజు చూసుకుని ఎంత కావాలి మనకి అనేది చూసుకుంటూ మళ్ళీ పోసుకోవచ్చు అనమాట. అటుకులు కదా మనం వేయించి పెట్టాం కాబట్టి బాగా పాలన్నీ పీల్చేసుకున్నాయండి. ఇప్పుడు దీనిలో మనకి మళ్ళీ కావాల్సినన్ని పాలు అనమాట. ఇందాక హాఫ్ లీటర్ పోసాను, ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ లీటర్ పాలు పోస్తున్నాను అనమాట. మొత్తం ఒక లీటర్ పాలు సరిపోతాయి. సరిపోతాయని ఏం లేదండి, మనకి ఇంకా లూజుని బట్టి ఇంకా లూజ్గా కావాలనుకుంటే ఇంకొంచెం పాలు పోసుకోవచ్చు అనమాట. చూసారు కదండి అటుకుల పాయసాన్ని ఎంత సింపుల్గా తయారు చేసేసుకోవచ్చో. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, పెద్ద పెద్ద పిండి వంటలు రాని వాళ్ళకి ఇది సింపుల్గా భగవంతుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో ఈ వినాయక చవితికే మీరు ఈ పాయసాన్ని తయారు చేసుకుని నైవేద్యంగా సమర్పించి మీకు ఎలా కుదిరింది అనే విషయాన్ని నాకు కామెంట్స్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి మన ఛానల్ని ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.